Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream. ఒక 2 డేస్ నుంచి Mallareddy college or CMR college అనుకోవచ్చు. ఈ కాలేజ్లో హిడెన్ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి ఈ హాస్టల్లో హిడెన్ కెమెరాస్ పెట్టి పైశాచిక ఆనందమే అనాలి దీన్ని పక్కాగా. ఎందుకంటే కొంచెం మైండ్ చక్కగా లేనోడే ఇట్లాంటి పనులు చేస్తారు షూర్గా. కాబట్టి అసలు ఇట్లాంటి ఇన్సిడెంట్ అంటే ఇది ఒక్క కాలేజ్ అనే కాదు, గతంలో కూడా చాలా ఇన్సిడెంట్సే జరిగినాయి. కానీ మరీ ఇంత దారుణంగా లేడీస్ హాస్టల్లో బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి అది ఏం ఆనందం అసలు? ఇలా మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుంది? వీళ్ళకి నిజంగా ట్రీట్మెంట్ అవసరమా? అందరం కూడా ఏం మాట్లాడతామంటే లా పరంగానే పోతాం, వీళ్ళని శిక్షించాలి, ఉరి తీయాలి, ఇట్లాంటివే మాట్లాడతాం. కానీ నిజంగానే వాళ్ళ మానసిక పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏంది అనేది దీని గురించి అసలు మనం ఆలోచించాం. ఇక మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు doctor Pratima Krovvidi, psychologist as well as career counsellor. Ma'am నమస్తే.
నమస్కారం అండి.
టాపిక్ అయితే దారుణాతి దారుణం మ్యామ్, నేనే ముందే చెప్పేసిన. ఈ కాలేజ్లల్లో పాపం అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు, పేరెంట్స్ కూడా సేఫ్గా ఉంటారని హాస్టల్లో పెడతారు, బయట పెట్టకుండా. అట్లాంటి దగ్గర ఇట్లా హిడెన్ కెమెరాలు పెట్టిండ్రు అనే వార్త తెలిసిన తర్వాత అసలు ఎంత భయంకరంగా ఉంటుంది, ఇమాజిన్ కూడా చేసుకోలేము. 2 రోజులు ధర్నా చేసిర్రు పిల్లలందరూ కూడా, అయినా ఆడ ఏం లేదు అని ఏదో సంథింగ్ చెప్తున్నారు. ఎపార్ట్ అది పక్కన పెడదాం. అసలు ఈ హిడెన్ కెమెరా పెట్టాలన్న ఆలోచన వచ్చినోడి మానసిక పరిస్థితి ఏంది అసలు?
హిడెన్ కెమెరా పెట్టాలి అనుకున్న మానసిక పరిస్థితి అని అంటే వాడిలో ఒక సాడిజం, సెక్షువల్ అర్జ్ ఎక్కువ ఉండడం అనేది ఉంటుంది, రైట్? సో ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు కదా, ఈ సైకోపాత్లు, సోషియోపాత్లు ఎలాంటి వాళ్ళని వాళ్ళు చూడాలని అనుకుంటారు. స్త్రీని నగ్నంగా చూడటము, లేకపోతే ఇలాంటివన్నీ చూసి ఆనందం పొందటము, లేకపోతే వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటము. The first thing ఏంటంటే, వాళ్ళు ఒకవేళ అలాంటిది ఏదైనా సీన్ కానీ పిక్చరైజేషన్ కానీ వాళ్ళు తీసినప్పుడు వాళ్ళని మళ్ళీ డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేయటం అనేది జరుగుతుంది. అది మనం ఇప్పుడే వినట్లేదు, ముందటి నుంచే హోటల్ రూమ్స్లో పెడుతున్నారని చెప్పి ఇప్పుడు డ్రెస్సింగ్ రూమ్స్లో, మన షాపింగ్ మాల్స్‌లో డ్రెస్సింగ్ రూమ్స్‌లో పెడుతున్నారని చెప్పి. అండ్ then ఎక్కడో ఎక్కడ ఇప్పుడు ఈవెన్ వీళ్ళన్నీ పిక్నిక్ అని వెళ్తూ ఉంటారు. అక్కడి నుంచి వీడియో తీయటం, రికార్డింగ్ చేయటం. ఇవన్నీ వాళ్ళకి చాలా easy way of making money ఒకటి అనొచ్చు వాళ్ళకి. ఇంకోటేంటంటే కొంచెం ఈ సెక్షువల్ థింగ్ ఎంటర్‌టైన్‌మెంట్ అంటే ఇప్పుడు ఆ స్త్రీని అలా చూసి ఆనందించటం అనేది వాళ్ళకొక ఇదిలాగా అయిపోయింది. సో, దీన్ని I don't know వాళ్ళసలు ఎందుకు చేస్తున్నారని. అంటే లైవ్‌గా చూడటం వల్ల ఇష్టమా? లేక ఈ మధ్య ఒక్కసారి మీరు గూగుల్ కొడితే చాలు ఓ నంబర్ ఆఫ్ పోర్న్ వీడియోస్ అన్నది వాళ్ళకి కనిపిస్తూ ఉంటాయి కదా! మళ్ళీ ఒక లైవ్‌గా ఒక అమ్మాయిని అలా చూసి దాన్ని వీడియోలు పబ్లిక్ చేసి దాన్ని అనవసరంగా తన జీవితం నాశనం చేయడం అనేది నిజంగా వాళ్ళు ఎంత శాడిజం ఉండాలి ఆ మనిషికి. అసలు వాడికి కూడా అక్క, చెల్లి ఉంటారు కదా! మరి వాళ్ళ జీవితానికి ఇలాగే అయితే ఊరుకుంటాడా? సో, ఎందుకు ఆ థాట్ అనేది రాదు ఈ మనుషుల్లో అర్థం కావట్లేదు. ఇంత అవేర్‌నెస్ ప్రోగ్రామ్ పెంచుతున్నాము, ఇన్ని వాళ్ళకి చెప్తున్నాము, ఇదన్నీ తప్పు అని చెప్పి. కానీ ఎవరు మానుతున్నారు ఇవి? సో, ఇంకా ఇది రీసెంట్‌గా జరిగిన కేసు.
అవును.
దానికంటే ముందు మీరు చెప్పినట్టు చాలా చోట్ల జరిగాయి కూడా.
అవును.
కానీ ఎంత వాయిస్ ఓవర్ చేసినా దీన్ని, బట్ దీనికి రిజల్ట్ ఏముంటుంది? అది ఎక్కడెప్పుడు ఇప్పుడు ఆ అమ్మాయిలు వీడియోస్ రికార్డ్ చేశారని చెప్పారు. రికార్డ్ చేసి ఎక్కడ పబ్లిక్‌లో పెట్టేశారో ఇప్పుడు దానికి ప్రూఫ్ వెతుక్కోవడానికి కూడా ఎక్కడా లేదు, ఏమీ కనిపించలేదు అని అంటున్నారు.
అవును.
మరి ఎంతమందికి ఆ వీడియోస్ వెళ్ళిపోయి ఉంటాయో, ఆ అమ్మాయి జీవితం ఏమవుతుంది మరి?
Yes, exactly.
వాళ్ళు చదువుకోవడానికి వచ్చారు. వాళ్ళు ఇన్నోసెంట్‌గా ఎంతమంది అమ్మా నాన్న నమ్మి ఒక కాలేజ్ చేతిలో పెడుతున్నారు అని అంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలి. యాక్చువల్లీ హాస్టల్లో పెరుగుతున్నారు వీళ్ళు కూడా.
అవును.
హాస్టల్లో పెరుగుతున్నారంటే వాళ్ళకి ఎంత భయం ఉంటుంది. ఇలాంటివన్నీ జరిగితే ఎవరిని నమ్మగలం? ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఇది జరగడం అనేది చాలా దారుణం. అసలు యాక్చువల్గా ఎంత ఒకవేళ గర్ల్స్ కాలేజ్ అయితే ఏ విధంగా ప్రొటెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది? వాళ్ళు ఎలాంటి సర్వేలెన్స్ కెమెరాస్ వాళ్ళ దగ్గర ఉండాలి, ఎక్కడెక్కడ ఉండాలి? ప్లస్ మీరు అన్నట్టు వాళ్ళు I think వాళ్ళు వంట వాళ్ళని అన్నీ అనుమానిస్తున్నారు.
అని అంటున్నారు. ఎగ్జాక్ట్లీ మ్యామ్, అది కూడా తెలీదు. వేరే స్టేట్ వాళ్ళు ఏంటో, వేరే స్టేట్ కానీ వాడు కూడా మనిషేగా. అంటే యా, అసలు ఇంత భయం లేకుండా.
వాడు కూడా మనిషే. అంటే ఆ కాంపౌండ్‌లో తన జరుగుతున్నది కూడా తెలియట్లేకపోవటం, లేకపోతే వీళ్ళకా రికార్డింగ్ ఉండకపోవటం, ఎవరొచ్చి అలా వాష్‌రూమ్‌లో ఇలా రికార్డ్ చేస్తున్నారు అన్నది తెలియకపోవడం, ఎవరో అబ్జర్వ్ చేస్తే తప్ప తెలీదా వీళ్ళకి? అంటే చుట్టూరా ఏం జరుగుతుందని అలర్ట్‌నెస్ ఉండాలి కదా!
Yes, exactly.
రోజు ఇప్పుడు కాలేజ్‌కెళ్తున్నప్పుడు ఒక అమ్మాయి వాష్‌రూమ్స్‌లో అన్నా, ఏ ఏరియాలో అన్నా సేఫ్టీ మెజర్స్ అన్నది ఏం తీసుకుంటున్నారు?
మరి అది ఎంత దారుణం అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకున్నది ఆ మెన్ అన్నది ఆ ప్రాంగణంలో యాక్చువల్లీ ఉండనివ్వరు.
అసలు ఉండొద్దు. అవును. కరెక్ట్.
ఉండనివ్వరు.
అవును.
ఎందుకనంటే సేఫ్ కాదు అని. సేఫ్ కాదు అని చెప్పి దూరం ఉంచుతారు. అది కూడా ఎంత ప్రొటెక్టెడ్‌గా ఉంచుతారు. పోనీ ఎవరో క్లీనరో ఎవరో ఉన్నా ఎంత ప్రొటెక్టెడ్‌గా ఉంచాలి వాళ్ళ వాతావరణం? ఎంత సేఫ్టీ మెజర్స్ వాళ్ళకి ఇవ్వాలి? అసలు ఎక్కడెక్కడ అలర్ట్ చేయాల్సిందో ఉంటారా? మరి వార్డెన్స్ ఏం చేస్తున్నారు?
హ్మ్.
ఆ వార్డెన్స్ అక్కడ ఉంటారా? అన్నది వీళ్ళు అసలు తెలుసుకుంటున్నారా? తెలుసుకోవట్లేదా? మేనేజ్మెంట్ తప్పా? లేకపోతే వీళ్ళ ఇగ్నరెన్స్ ఏంటది అసలు? ఎలా తెలిసేది ఇవన్నీ? పోనీ ఇక్కడే జరుగుతుందా అని అంటే బయట కూడా, అంటే ఆ ఆడపిల్లలకి అసలు ఎక్కడ సేఫ్టీ లేదా?
యాహ్! మ్యామ్, ఈ ఎస్పెషల్లీ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు మ్యామ్ ఇన్ జనరల్లీ?
ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళన్నా చేయొచ్చమ్మా. ఈ మధ్య ఏజ్‌తో ఏం సంబంధం? 60 ఏళ్ళు ముసలాళ్ళు సహితంగా ఇలాంటి పైశాచికత్వం ఉన్నవాళ్లే. మీరు చూస్తుంటే ఇప్పుడు మొన్న రీసెంట్‌గా నేను ఒక కేసు విన్నాను. దీంట్లో 60 ఏళ్ల ముసలాయన, 60 ఏళ్ల ముసలాయనకు కూడా అవసరమా అమ్మ? ఆ అమ్మాయిని అంటే ఇది దీంట్లో కార్పొరేట్‌లో జరిగిన హరాస్మెంట్ అంటే తన చేయి ముట్టటం, లేకపోతే ఇంకో చోట వాంటెడ్లీ వాళ్ళని టచ్ చేయటం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు మరి? 60 ఏళ్ళు ముసలాడికి మరి మనం ఏమనుకుంటాం? వాళ్ళు ఇంకా యంగా, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్‌కి వాళ్ళు అసలు ఎలా ట్రీట్ చేయాలి విమెన్ని? సో ఇవన్నీ చెప్పాలనుకుంటే అసలు ఏజ్‌తో నిమిత్తం ఏం లేదు. ఈవెన్ స్కూల్ గోయింగ్ పిల్లలు కూడా ఇలాంటి అలవాట్లు వస్తున్నాయంటే మీరు ఊహించగలరు? అంటే ఈ స్మార్ట్ ఫోన్ అంత నాశనం చేస్తోంది జనాల్ని.
Yes. Exactly.
అంటే మంచికి దారి తీయదు ఏదీను, అంతే ఫస్ట్ చెడు ఏం చేయగలము అన్నదే ఆలోచిస్తున్నారు వీళ్ళు. సో దాన్ని బట్టి అసలు కెమెరాలు ఏంటి, రికార్డింగ్ ఏంటి, వాళ్ళు చూసి ఆనందించడం ఏంటి? ఇప్పుడు బులియింగ్ అనేది మీ కాలేజ్ ఏరియా ఎన్ని జరుగుంటాయి, మీరు ఎన్ని వింటుంటారు, ఎన్ని మూవీస్ చూసాము, అసలు అవన్నీ ప్రాక్టికల్గా జరిగినవే కదా వాళ్ళు తీస్తారు.
హ్మ్. అవును.
మరి దాంట్లో అసలు ఏం ఆనందం అవతలాడిని టార్చర్ చేయటంలో? మరి సూసైడల్ రేట్స్ పెరగకపోతే ఎలా ఉంటాయి? మనం ఓన్లీ అకాడమిక్ పార్ట్ అని అనుకుంటాం, కానీ అదే కాదు కదా, ఇప్పుడు వీటిల్లో కూడా జరుగుతున్నాయి కదా. సో వాళ్ళకి ఏం పబ్లిక్ చేశారు, పైగా వాళ్ళు ఆగరు కదా, తొందరగా ఇన్స్టాలో వెళ్ళిపోతుంది, సోషల్ మీడియాస్లో వెళ్ళిపోతే అన్ని ఛానల్స్లో వాళ్ళని చూపిస్తారు, కాలేజ్లో వాళ్ళని నేమ్ నాశనం చేస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ జాగ్రత్తలు ఎక్కడ జాగ్రత్త తీసుకోవాలి వీళ్ళు? వాష్రూమ్స్లో కూడా వస్తే ఇంక ఎక్కడ జాగ్రత్తలు తీసుకుంటారు వీళ్ళు?
హ్మ్. యాహ్! మ్యామ్, హిడెన్ కెమెరాస్‌కి సంబంధించి చాలా అవగాహన కల్పించినా కూడా ఇలా ఉంటున్నాయి, ఇలా ఉంటున్నాయి అని వార్తలే చూస్తున్నాం, అక్కడే వదిలేస్తున్నాం. కానీ నిజంగానే హిడెన్ కెమెరాస్ ఇలా ఉంటాయి అని ఎంతమందికి తెలుసు మ్యామ్? ఎంతమంది ఆడపిల్లలకి తెలుసు?
అది ఎవరికి తెలియదు కదా, అదే ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు మీరు యూట్యూబ్ మొన్ననే ఈ ఇన్స్టాలో వస్తూ ఉంటాయి కదా, హిడెన్ కెమెరాస్ ఎక్కడెక్కడ ఉంటాయి అనేసి ప్లేట్లో పెడుతూ ఉంటారు, లేకపోతే ఎక్కడన్నా మంచం కింద ఎక్కడ వాళ్ళు అసలు ఇది వాడతారో అన్నది కూడా మనకి తెలియదు.
ఐడెంటిఫై
సో ఇంత లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఎక్కడ ఆ చిన్న మైన్యూట్ ముక్క మనకి ఎక్కడ తెలుస్తుంది వాళ్ళు ఎక్కడ పెట్టారో ఏంటో అని. పాపం పిల్లలకి ఏం తెలుసు, అయినా వాళ్ళు నమ్మి కదా వెళ్తారు. యాక్చువల్లీ ఇలా జరిగినప్పుడు అన్ని హోటల్స్ని అసలు సీల్ చేసి పడేసేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలాంటి వ్యవస్థను అసలు ఉంచకూడదు. ఎందుకు ఇంత I mean దీంట్లో కనిపిస్తుంది వాళ్ళు అసలు ఎలా ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారు అన్నది. అంటే ఇదేమో ఆట అయిపోతుందా వీళ్ళకి, వాళ్ళ లైఫ్స్తో ఆడుకోవడం అని అంటే? అండ్ దాని తర్వాత వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే చేస్తున్నారు. ఎంతమందికి జరగలేదమ్మా.
యా.
హనీమూన్ కపుల్స్ వెళ్ళడము, ఈ హనీమూన్ ప్యాకేజ్ అని తీసుకుంటారు, వాళ్ళలో అక్కడ హిడెన్ కెమెరాస్ పెట్టి వాళ్ళని ఎంత బ్లాక్మెయిల్ చేశారు, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎవరికి తెలుసు అవన్నీ. ఆ డేటా అంతా మన దగ్గర ఉండదు. కానీ చాలా జరుగుంటాయి ఇలాంటివన్నీ ఇన్సిడెంట్స్. కానీ అది చాలా తప్పు కదా. ఆ ఆలోచన ఎందుకు రావట్లేదా మనుషులు అర్థం కావట్లేదు. అంటే రోజు రోజుకి దిగజారిపోతున్నారే తప్ప అసలు అంటే ఒక మంచి దారికి వెళ్దామని ఎవరికి ఆలోచన రాదు. That is there.
yeah.
So
ఇట్లాంటి ఇన్సిడెంట్స్కి పాల్పడ్డ వాళ్ళకి ఈ పనిష్మెంట్ చేయాలి, ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని మాట్లాడతారు. కానీ మ్యామ్, ఎంతమంది ఇట్లాంటి ఈ నేరాలకు పాల్పడిన వాళ్ళు, సో కాల్డ్ పీపుల్ ఎవరైతే ఉంటారో, ఎంతమందికి ఒక సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తారు? నిజంగా కౌన్సిలింగ్ అవుతుందా మ్యామ్ వీళ్ళకి?
వాళ్ళు వస్తే కదా అసలు కౌన్సిలింగ్ అయ్యేది. వాళ్ళ లాంటి వాళ్ళు అసలు వాళ్ళంత తోపు ఇంకొకళ్ళు లేరని అనుకుంటారు. ప్రాబ్లం ఉన్న వాళ్ళు నాకు ప్రాబ్లం ఉందని ఎప్పుడు చెప్పుకోరు కదమ్మా. వాళ్ళు వాళ్ళు ఒకవేళ పేరెంట్స్ ఎవరైనా రియలైజ్ అయ్యి అయ్యో వీడు ఇలా చేస్తున్నాడే బాబు, వీడు ఇలా తప్పు చేస్తున్నాడు, మనం వాడిని నిందించాల్సి వస్తుంది, వాడిని తీసుకెళ్ళాలి ఏదైనా ట్రీట్మెంట్ కానీ తెలిసిన వాళ్ళు కంపల్సరీ యాక్షన్ తీసుకుంటారు. కానీ పేరెంట్స్కి ఎంతమందికి తెలుసు వీడేం చేస్తున్నాడు అని, ఎంతమందికి తెలుసు ఎవరేం చేస్తున్నారు అని? సో ఈ ట్రాక్ ఉంచుకోవడం కూడా కష్టమే కదా. ఇప్పుడు వీళ్ళలాంటి వాళ్ళకి ఇప్పుడు కౌన్సిలింగ్ ఏమి ఇప్పిస్తామని తిన్నగా తీసుకెళ్ళి జైల్లో పడేయాలి, ఉతకాలి. ఇన్ఫ్యాక్ట్ అదంతా కుదురుతుందా?
మారతారా?
వాళ్ళు <laughs> వాళ్ళు ఇచ్చినట్టు
మారతారా మ్యామ్? ఉతికినంత మాత్రాన మారతారా?
మారుతారు అని చెప్పలేం, కానీ శిక్ష మాత్రం ఉండాలమ్మా వాళ్ళకి. I mean ఇప్పుడు చూస్తే అసలు అంటే స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది వాళ్ళు చాలా బిలీవ్ చేసి ఒక నా పిల్ల వెళ్ళి చదువుతుంది అంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్స్ ఏముంటాయి, వీళ్ళు బాగుపడతారు, వీళ్ళ జీవితం సెటిల్ అయిపోతుంది ఇలా అనుకుని ఎవరైనా జాయిన్ చేస్తారా స్కూల్కి? స్కూల్స్ కానీ కాలేజ్ కానీ ఇంకా పంపించడానికి కూడా ఇప్పుడు కూడా భయపడతారు, మళ్ళీ వెనకం చేస్తున్నారంటే. అసలే లేక లేక ఇప్పుడు ఆడపిల్లలందరూ చదువుతున్నారు, వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. ఇప్పుడిప్పుడు కదా సొసైటీ కొంచెం చేంజ్ మాలో కూడా మారుతుంది.
యా.
సో ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది వాళ్ళ పరిస్థితి. అండ్ ఎస్పెషల్లీ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, వాళ్ళు ముందటి నుంచి వాళ్ళు ఒక బ్రెయిన్ దీంట్లో ఉంటారు, ఆడపిల్లకి చదువు ఎందుకు, పెళ్లి చేసేస్తే అయిపోతుంది. అలాంటిది వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళు కూడా ముందుకొచ్చి చదివిస్తున్నారు, మా పిల్లలు సెటిల్ అవ్వాలి, ఆడపిల్లలు కాదు మగపిల్లలు కాదు ఈక్వల్గా అవ్వాలి అన్న దీనికి. ఇప్పుడు ఇవన్నీ ఇన్సిడెంట్స్ చూసుకుంటే వాళ్ళలో ధైర్యం ఉంటుందా? పోనీ వాళ్ళలో అంత డబ్బు ఉంటుందా వెళ్ళి పోట్లాడడానికి? ఇప్పుడు 2 రోజులు పోట్లాడతారమ్మా, మూడో రోజు మళ్ళీ ఇది నార్మల్ అయిపోతుంది. ఏ కేసు నెగ్గగలిగింది ఈ వరల్డ్లో? ఏ కేసు నెగ్గింది?
ఈ ఇన్సిడెంట్స్ మొత్తం అంతా అంటే ఇట్లాంటి వాటికి పాల్పడ్డవా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అనుకుందాం మ్యామ్.
అంతే కదా.
నిజంగా ఇట్లాంటి ఎడ్యుకేషన్ అంటే ఈ పైశాచిక ఆనందం లేకుండా ఉండడానికి ఇట్లాంటి ఎడ్యుకేషన్ ఏ ఏజ్ నుంచి అవసరం నిజంగా చెప్పాలంటే కూడా, ఈ పిచ్చి పిచ్చి కథలన్నీ పడకుండా ఉండాలంటే?
నేనంటాను వాళ్ళకి చిన్నప్పటి నుంచే, I think born kids నుంచి ఒకళ్ళొకళ్ళు ఎలా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలో అన్నది వాళ్ళకి నేర్పాల్సిన అవసరం ప్రతి తల్లిదండ్రులకు ఉంది. అబ్బాయి అని వదిలేయడం కాదు, అమ్మాయి అని ఇలా పెంచడం కాదు, ఇద్దరికీ పద్ధతులు నేర్పించాలి, ఇద్దరికి ఒకళ్ళనొకళ్ళు రెస్పెక్ట్ చేయటం నేర్పించాలి. అంటే నువ్వు ఎక్కువ నువ్వు ఎక్కువ తక్కువ అని కాదు, అక్కడ సమానత్వం ఉన్న సమానత్వంలో మనం ఫస్ట్ మనలో మానవత్వం చూసుకుని కరెక్ట్గా వాల్యూస్, మన కల్చర్ ఏంటి అన్నది ఇన్కల్కేట్ చేసి వాళ్ళల్లో ఒక డిసిప్లిన్ అన్నది తీసుకురావాలి ప్రతి పిల్లలోనూ. ఇది ఒక ఏజ్ గ్రూప్ అని కాదు, మనకు చిన్నప్పటి నుంచి అది అలవాటు చేస్తే సాటి మనిషిని రెస్పెక్ట్ చేయకుండా వాడికి వాల్యూ ఇవ్వకుండా మనం ఏం చేస్తున్నాం? ఇది what is this behaviour called? అంటే సేడిజమా ఇది? ఒకళ్ళని ఎక్స్పోజ్ చేయడం అన్నది సేడిజమే. నిజంగా ఒకళ్ళని నగ్నంగా చూసి నువ్వు 10 మందికి వీడియో పడేస్తున్నావు అని అంటే నువ్వు సేడిస్ట్వే. నీకు మంచి అలవాట్లేం లేదు కదా, మరి మంచి డిసిప్లిన్ లేదు నీకు, నీకు అసలు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అవతలాడిని తెలియదు మరి. సో నీకు చిన్నప్పటి నుంచి ఆ బేస్, ఆ ఫౌండేషనే లేకపోతే నువ్వు పెద్ద అయిన తర్వాత ఏం పెట్టుకుంటావు అవన్నీ? ఆ ఫౌండేషన్స్, ఆ వాల్యూస్ అనేది చిన్నప్పటి నుంచి పిల్లలకి కరెక్ట్గా ఇవ్వగలిగితే పెద్ద అయిన తర్వాత తప్పు చేయాలన్నా ఒక 2 సార్లన్నా వాడు ఆలోచిస్తాడు, అయ్యో మా అమ్మ నాన్న ఇది నేర్పించలేదే, మా అమ్మ నాన్న ఇది నేర్పించలేదే, వీడెవడో వచ్చాడు, వీడెవడో చెడగొడుతున్నాడని నేను ఇలా చేయకూడదే అన్నది వాళ్ళలో ఎక్కడో అక్కడ థాట్ వస్తుంది. అప్పుడు కనీసం ఒక 100% అని నేను చెప్పను, కనీసం 50% అన్న వాడు ఆలోచించే ఇది వస్తుంది. సో కాబట్టి ఇప్పుడు ఫౌండేషన్ లెవెల్ నుంచే వాళ్ళని కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వడం అనేది పేరెంట్స్ చేయాల్సిన పని. అండ్ పేరెంట్సే కాదమ్మా, స్కూల్స్లో కూడా ఆ డిసిప్లిన్ అనేది, ఆ రెస్పెక్ట్ అనేది ఈచ్ అదర్ ఇచ్చుకోవాలి అంతే.
Good touch and bad touch ఈ ఎడ్యుకేషన్ అయితే కొంతవరకు చేస్తున్నారు మ్యామ్. కానీ అడల్ట్ ఎడ్యుకేషన్ అనేది ఏ స్టేజ్ నుంచి స్టార్ట్ చేయాలి నిజంగానే?
నా మొహం గుడ్ టచ్ బ్యాడ్ టచ్ చేస్తున్నారు, నిజంగా చెప్తున్నాను. శాస్త్రానికి అన్నీ చేయడం, ఏదో ఒక చేసామా, ఒక పని అయిపోయిందా, మా సిలబస్లో ఒక సిలబస్ ఫినిష్ అయిపోయిందా అన్నట్టు ఉంటున్నారే తప్ప కరెక్ట్గా అసలు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది ఏం తెలుస్తుంది పిల్లలకి?
ఏం తెలుస్తుంది వాళ్ళకి? 7th class అమ్మాయిని మొలెస్ట్ చేశారు, 6th class అమ్మాయిని మొలెస్ట్ చేశారు, అసలు తెలియకుండానే ఇంట్లో వాళ్ళే చేస్తున్నారు, లేకపోతే చుట్టాలు కానివ్వండి, వాళ్ళ అంకుల్స్ కానివ్వండి, ఎవరు ఎలా టచ్ చేస్తున్నారు అన్నది వాళ్ళకి అర్థం కాని ఏజ్లో నువ్వు నేర్పుతున్నావు, కరెక్ట్గా నువ్వు నేర్పుతున్నావా లేదా? ఆ అవేర్నెస్ పిల్లలకి పెంచడం కాదు, అక్కడ ఫస్ట్ తల్లిదండ్రులకి చెప్పాలి. ఎవరితో వాళ్ళని వదిలిపెట్టచ్చు, ఎవరితో వాళ్ళని వదిలిపెట్టకూడదు, అసలు ఎలాంటి సర్కమ్స్టాన్స్లో పిల్లల్ని ఉంచాలి, ఎలాంటి ఎన్వైర్న్మెంట్ అనేది క్రియేట్ చేయాలి ఇంట్లో, ఎవరికి తెలుసు అది? పిల్లల్ని విచ్చలవిడిగా మేము ఉద్యోగాలు పోతాం ఎవరితో అంటే వీళ్ళు ఏదో కేర్ టేకర్స్తోనో వీళ్ళతో పెడితే ఎవరు ఏం చేస్తున్నారు అన్నది ఆ చిన్న పిల్లలకి ఏం తెలుస్తుందమ్మా? ఏం తెలుస్తుంది? అవేర్నెస్ ఎక్కడి నుంచి రావాలి? ఎందుకు చేస్తున్నారు స్కూల్స్లో అవేర్నెస్? పేరెంట్స్ని పిలిచి ఎలాంటి ఎన్వైర్న్మెంట్ మీ పిల్లలకి ఇవ్వాలి, ఎలాంటిది నేర్పించాలి వాళ్ళకి అనేది ఎవరు చెప్తున్నారు? ఇప్పుడు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీరు ఇటు వెళ్ళొద్దు అటు వెళ్ళొద్దు అని అంటాం వాళ్ళని, కానీ చిన్నప్పటి నుంచే సొసైటీ అంటే ఇది అని భయం చూపిస్తున్నామా? వాడికి ఎక్కడ కాన్ఫిడెన్స్ వస్తుంది బయటికి వెళ్ళడానికి ఒంటరిగా? మరి ట్రావెల్ చేయాల్సింది వాడు, కరెక్టే కదా? సో ఎంతవరకు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి ఫస్ట్ అన్నది స్కూల్స్ నేర్చుకోవాలి. అంటే పిల్లల్ని కూర్చోబెట్టి నాన్న ఇది గుడ్ టచ్, నాన్న ఇది బ్యాడ్ టచ్ అంటే వాడు ఏం పట్టించుకోడు, పెద్ద వచ్చేదేం లేదు అక్కడ కిండర్ గార్డెన్ పిల్లలకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ దగ్గర నుంచి ఎడ్యుకేట్ చేయండి. తర్వాత ఈ ఊహ వచ్చిన తర్వాత ఎలా ప్రవర్తించుకోవాలి, రిలేషన్షిప్ అంటే ఏంటి, ఎలా ఒకరికొకళ్ళు గౌరవించుకోవాలి, మనం ఏంటి అసలు. ఫస్ట్ జెండర్ కాదు అక్కడ రావాల్సింది, ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది ఒక హ్యూమన్ నేచర్ ఏంటి, హ్యూమన్స్ ఎలా ఉంటారు, వాళ్ళ వాల్యూస్ ఏంటి, మన కల్చర్స్ ఏంటి, ఫస్ట్ అది నేర్పించడానికి ట్రై చేయాలి. అది చేస్తే డెఫినెట్గా ఎక్కడో అక్కడ, నేనంటే 100% అక్కడగాను బాగుపడరు. ఒకళ్ళొకళ్ళు చూసి నాశనం అయిపోవడమే ఉంటుంది. మన దాంట్లో మంచి నేర్చుకోవడం చాలా తక్కువ, చెడు ఇట్లాగే పట్టేస్తాం.
అవును.
కాబట్టి కనీసం కొంతవరకన్నా వాళ్ళు డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, కొంతవరకన్నా వాల్యూస్ ఇస్తాం, కొంతవరకన్నా వాడు ఒక తప్పు పని చేసేటప్పుడు ఆలోచించే ప్రయత్నం అన్నా చేస్తాడు. అది మెయిన్.
యాహ్! లాస్ట్‌లీ ఇట్లాంటి సైకోపాత్‌ల నుంచి అంటే తప్పించుకోవడం ఎట్లా? ఆడపిల్లలు ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది బేసిక్.
సైకోపాత్లని గుర్తించడం చాలా చాలా కష్టం అమ్మా, చాలా చాలా కష్టం నిజం. వాళ్ళు ఎలా మ్యానిప్యులేట్ చేస్తారో మీకు తెలీదు, కానీ వాళ్ళ పైశాచికం ఎప్పుడు బయటపడుతుందంటే ఎప్పుడైతే మీరు వాళ్ళ మాటకి నో అంటారో అప్పుడు మొదలెడతారు వాళ్ళు. వాళ్ళ అసలు రూపం అప్పుడు తెలుస్తుంది మీకు. సైకోపాత్లు కానివ్వండి, సోషియోపాత్లు కానివ్వండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఏదో ఒక పగ పెట్టుకుంటారు. మీరు సినిమాల్లో చూస్తే మీరు వాళ్ళ అమ్మ ఏదో చేసి ఉంటుంది, వాళ్ళ నాన్న ఏదో కొట్టుంటాడు, వాళ్ళ అమ్మ ఏదో ద్రోహం చేసి ఉంటుంది, లేకపోతే ఇంకొకళ్ళతోనో పారిపోయి ఉంటుంది. వాళ్ళకి ఒకలాంటి టాక్సిక్ ఎన్వైర్న్మెంట్ అంటారు చూడండి, అలాంటి ఎన్వైర్న్మెంట్లో పెరిగి వచ్చిన వాడికి ఆడవాళ్ళంటే ఒకలాంటి ఏమంటారు, హేట్రెడ్ ఉంటుంది, అంటే అసహ్యం అన్నమాట. కాబట్టి ఒక్కొక్కరిని పట్టుకొని చాలా ప్రేమగా వాళ్ళని లాక్కుని దాని తర్వాత ఆ ఎపిసోడ్లు చూపించి తర్వాత ముంచేస్తారు వాళ్ళని. సో ఈ సేడిస్ట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇలాంటి సైకోపాత్లు, సోషియోపాత్లు ఈజీగా ఐడెంటిఫై చేయడం అనేది చాలా చాలా కష్టం. సో చాలా కేర్ఫుల్గా ఉండాలి. మ్యానిప్యులేటివ్ బిహేవియర్ మనకు తెలిసిపోతుంది. అట్లీస్ట్ మనకు ఆ పర్సన్ కంఫర్టబుల్గా లేడు, మనం మాట్లాడటానికి కూడా కొంచెం ఆలోచించాలంటే ఫస్ట్ రిలేషన్షిప్లో కానీ వేటిలో కానీ దూకేటప్పుడు 10 సార్లు ఆలోచించాల్సిన అవసరం ఈ కాలంలో అయితే ఉంది. అప్పుడు మన వాళ్ళు వేరు, మన వాళ్ళు చూసింది వేరు, మనం చూసే సంబంధాలు చేసుకునే వాళ్ళు, లేకపోతే 10 మందిని అడిగేవాళ్ళు ఈ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయి, ఇది ఎలా ఉంటాయి.
అవును
కానీ ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి? ఇప్పుడు జరగట్లేదు అలా. We have our own choice, freedom ఉంది కాబట్టి అమ్మాయి తన చాయిస్ చూసుకుంటుంది, అబ్బాయిలు వాళ్ళ చాయిస్లు చూసుకుంటున్నారు.
అవును.
సో ఎలాంటి వాళ్ళు వస్తారన్నది మనం కూడా అంత ఎక్స్పీరియన్స్ అయితే కానీ చెప్పలేము. సో ఏదైనా సరే జాగ్రత్తగా ఉండి కొంచెం రిలేషన్షిప్కి టైం ఇస్తే తప్ప ఆ మనిషి తత్వం కంప్లీట్గా తెలిసాక రిలేషన్షిప్లో వెళ్ళటం అనేది చాలా ఉత్తమం అంట. సో ఆ కాలం వచ్చేసింది ఇప్పుడు, ఆ కాలం వచ్చేసింది. సో ఈజీగా మనం ఎవరికి పడిపోలేము. ఈజీగా పడిపోయినా వెనక బ్యాక్ ఎండ్లో ఇదిగోండి ఇలాంటివన్నీ జరగడం చాలా ఎక్కువ అవుతున్నాయి.
Okay ma'am, thank you.
Thank you so much.
Thank you.